Hi friends, welcome to our channel VK Tuition Point. Today, I would like to ask you one question. Do you want to speak English? If you want to speak English, please follow this method. Learn English through Telugu sentences. It is very, very easy method to learn English. Let us start our today lesson. ఫస్ట్ సెంటెన్స్ శుభవార్త తెలియజేయడానికి నేను అతన్ని పిలిచాను ఐ కాల్ హిమ్ హిమ్ అప్ టు ఇన్ఫార్మ్ ఆఫ్ ఎ గుడ్ న్యూస్ మేము రాసిన గ్రూప్స్ పరీక్ష ఫలితాల గురించి నాకు తెలియజేయడానికి ఆమె నన్ను పిలిచింది షీ కాల్ మీ అప్ టు ఇన్ఫార్మ్ ద రిజల్ట్స్ ఆఫ్ ది గ్రూప్ ఎగ్జామ్స్ వీ రోట్ అల్పాహారం కోసం నెల్లూరు వద్ద బస్సు ఆగిద్ది ద బస్ కాల్స్ సెట్ నెల్లూరు ఫర్ బ్రేక్ఫాస్ట్ మేము ఇంటికి వెళ్ళేటప్పుడు మ్యూజియంలో కాసేపు ఆగుతాము వీ విల్ కాల్ ఎట్ ద మ్యూజియం ఆన్ అవర్ వే హోమ్ విద్యార్థి సంఘాలు సమ్మెకు పిలుపునిచ్చాయి ద స్టూడెంట్ యూనియన్స్ కాల్డ్ ఫర్ ఎ స్ట్రైక్ బందీలను వెంటనే విడుదల చేయాలని వారు పిలుపునిచ్చారు దే కాల్డ్ ఫర్ ద దీడియట్ రిలీజ్ ఆఫ్ ది క్యాపిటి మీన్స్ ప్రిజనర్స్ రామారావు ఇప్పుడు మాట్లాడడానికి వేదికపైకి పిలువబడ్డాడు రామారావు ఈజ్ నౌ కాల్డ్ ఆన్ టు ది స్టేజ్ టు స్పీక్ నేను ఇప్పుడు మిస్ జ్యోతిని కొన్ని మాటలు చెప్పమని పిలుస్తాను ఐ నౌ కాల్ ఆన్ మిస్ జ్యోతి టు సే ఎ ఫ్యూ వర్డ్స్ ఉద్యోగులు తమ సమ్మెను విరమించుకున్నారు The employees కాల్డ్ ఆఫ్ their స్ట్రైక్ చెడు వాతావరణం కారణంగా ఆట నిలిపివేయబడింది గేమ్ called ఆఫ్ due to బ్యాడ్ వెదర్ రోగిని చూడడానికి ఒక వైద్యుడిని పిలిచారు ద డాక్టర్ వాజ్ టు సీ ఎంట్ తాజా విచారణ నిర్వహించడానికి కొత్త డిటెక్టివ్ల బృందాన్ని పిలిచారు ఏ న్యూ టీమ్ ఆఫ్ డిటెక్టివ్స్ వర్ కాల్డ్ ఇన్ టు కండక్ట్ ఎ ఫ్రెష్ ఎంక్వైరీ నాన్న ధూమపానం మానేశారు మై ఫాదర్ గేవ్ అప్ స్మోకింగ్ వ్యాపారం ప్రారంభించడానికి ఆమె తన ఉద్యోగాన్ని వదులుకుంది షీ అప్ హర్ జాబ్ టు న్యూ బిజినెస్ ప్రధాన అతిథి విజేతలకు బహుమతులు ఇచ్చారు ద చీఫ్ గెస్ట్ గివ్ అవే ద ప్రైజెస్ టు ది విన్నర్ దుకాణ యజమాని ప్రతి కస్టమర్ కు ఒక నమూనాను ఇస్తున్నాడు ద షాప్ ఓనర్ ఈజ్ గివింగ్ ఎవే ఏ శాంపిల్ టు ఎవ్రీ కస్టమర్ మీరు పుస్తకాలను తిరిగి లైబ్రరీకి ఇవ్వాలి షుడ్ గివ్ ద బుక్స్ బ్యాక్ టు ది లైబ్రరీ నేను టెక్స్ట్ పుస్తకాన్ని తిరిగి అతనికి ఇచ్చాను ఐ గేవ్ ద టెక్స్ట్ బుక్ టు హిమ్ ఐ గేవ్ ద టెక్స్ట్ బుక్ బ్యాక్ టు హిమ్ పువ్వులు తీపి సువాసనను ఇస్తాయి ద ఫ్లవర్స్ దివ్అ స్వీట్ ఫ్రాగ్రెన్స్ ఈ బల్బులు స్వచ్ఛమైన తెల్లని గ్లోను ఇస్తాయి ద బల్బ్ ప్యూర్ వైట్ గ్లో వారు చెట్టు యొక్క చనిపోయిన కొమ్మల కొమ్మలన్నింటినీ కత్తిరించారు డెడ్ బ్రాంచెస్ ఆఫ్ ది ట్రీ సర్జన్ రోగి యొక్క కాలు నుండి వ్యాధి కణజలాన్ని కత్తిరించాల్సి వచ్చింది ద సర్జన్ హ్యాడ్ టు అవే ద డిసీజ్డ్ టిష్యూ ఫ్రమ్ హిజ్ లెగ్ ఇంగ్లీషు స్థానిక భాషలను భర్తీ చేస్తుంది ఇంగ్లీష్ టేక్స్ ఓవర్ ద నేటివ్ లాంగ్వేజెస్ అతను పనిచేసే సంస్థను ఇటీవల స్వాధీనం చేసుకున్నారు దే టుక్ ఓవర్ ది కంపెనీ హీ వర్క్స్ Okay, this is today's video. If you like it, please like it, share it, and subscribe my channel. Thank you very much.